TDP అభ్యర్థుల రెండో జాబితా విడుదల. గుంటూరు తూర్పు టికెట్ దక్కించుకున్న mohammad naseer. వర్గపోరులో నెగ్గిన మైనారిటీ లీడర్. అందరి అంచనాలను తలదన్నిన naseer. టికెట్ రాదన్న వారితో జేజేలు కొట్టించుకున్న నాయకుడు. ఆనందోత్సాహంలో టీడీపీ శ్రేణులు. గుంటూరు తూర్పు నియోజకవర్గ టికెట్ mohammad naseer తెలుగుదేశం పార్టీ కట్టబెట్టింది. ఈ రోజు విడుదల చేసిన రెండో జాబితాలో ఆయన పేరును ప్రకటించింది. 34 మంది అభ్యర్థులతో కూడిన జాబితాను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు విడుదల చేశారు. ఈ లిస్టులో mohammad naseer కు కేటాయించింది అధిష్టానం. మైనారిటీ వర్గానికి టీడీపీ పెద్దపీట వేస్తుందనడానికి ఇదో నిదర్శనం. పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్న mohammad naseer కు గుంటూరు తూర్పు టీడీపీ ఇన్ఛార్జ్గా హైకమాండ్ నియమించింది. నాటి నుంచి ఆయన మరింత బాధ్యతతో పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ బలోపేతం కోసం శ్రమించారు. నియోజకవర్గంలో కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు గొంతెత్తి ప్రభుత్వాన్ని, అధికారులను నిలదీశారు. జనం కోసం ఉద్యమ బాట పట్టారు. ఈ క్రమంలో ఎదురైన సవాళ్లను అధిగమించారు. అక్రమ కేసులను సైతం ఎదుర్కొన్నారు. ఇదిలా ఉంటే mohammad naseer కు వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక సొంత పార్టీ వాళ్లే కుట్రలకు పూనుకున్నారు. అసమ్మతి రాగం తీశారు. వర్గ పోరును పురికొల్పారు. naseer కు టికెట్ రాదంటూ ప్రచారం చేసి ఆయన మనోధైర్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించారు. naseer కు టికెట్ ఇస్తే ఓడిపోవడం ఖాయమంటూ ప్రచారం చేశారు. ఒక రకంగా వైసీపీకి కోవట్టుగా పనిచేశారు. సొంత పార్టీలో వ్యతిరేక వర్గం ఏర్పడినా అన్నింటినీ సహించి భరించి మొక్కవోని దీక్షతో పార్టీ అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చుకుంటూ వచ్చారు mohammad naseer. ఆయన కష్టానికి ఫలితం దక్కింది. రెండో జాబితాలో mohammad naseer కు టికెట్ లభించింది.